రైతు కార్మికుల ఐక్యత! రైతు కార్మికుల ఐక్యత!
రైతు కార్మిక లేబర్ కోడ్లను వెంటనే నాలుగు లేబర్ కోడ్ ఆపాలి. ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ వెంటనే. కార్మిక రైతు సంఘాల ఐక్యత! కార్మిక రైతు సంఘాల ఐక్యత! నష్టం కలిగించగా నల్ల చట్టాలకు వ్యతిరేకంగా. Quit corporate! Quit corporate! Quit corporate!
ఈరోజు రైతు కార్మిక సంఘాల సమన్వయ సమితి ఆధ్వర్యంలో కార్పొరేట్ ఫిట్ కార్పొరేట్ పేరుతో మరి ఆందోళన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ప్రజలు శాంతిగా లేరు, కార్మికులు ప్రశాంతంగా లేరు, విద్యార్థులు, యువకులు, మహిళలు ఎవరు కూడా ఈ దేశంలో స్వేచ్ఛగా లేరు. ప్రజాస్వామ్యం మీద దాడి జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా కార్పొరేట్ కల్చర్ ని పూర్తిగా ఈ దేశంలో అమలు చేస్తా ఉన్నారు నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారు స్వదేశీ పేరుతో అధికారంలోకి వచ్చారు. కానీ ఈరోజు ఆ కార్పొరేట్ సంస్థలకి పెద్ద జీతగాడుగా ఈరోజు వ్యవహరిస్తూ ముందుకు పోతా ఉన్నాడు. అందులో భాగంగానే కార్మిక చట్టాలు, పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలని సవరణ పేరుతో నాలుగు కోళ్లుగా విభజించి ఈరోజు నిబంధనల పేరుతో ముందుకు వస్తా ఉన్నాడు. కార్మికులకి హక్కులు లేవు, కేవలం నిబంధనలు మాత్రమే ఉన్నాయనే పేరుతో దాన్ని ముందుకు తీసుకొని రావడం జరిగింది. దాన్ని చట్టంగా రూపుదిద్దుకోవడం కూడా జరిగింది. అదేవిధంగా వ్యవసాయానికి గిట్టుబాటు ధరలు లేవని రైతాంగం ఆత్మహత్యలు చేసుకుంటుంటే మరి ఆ రైతాంగానికి మరి లేని సమస్యను సృష్టించి ఈరోజు మూడు నల్ల చట్టాలు తీసుకొని రావడానికి పూర్తిగా ప్రయత్నం చేస్తా ఉన్నారు. దీన్ని పూర్తిగా మరి కార్మిక రైతు సంఘాలుగా మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. ఈరోజు సంపదను పోగుపడిన చోట ఎవరైతే కార్పొరేట్ సంస్థల అధినేతలు ఉన్నారో వాళ్ళ చేతుల్లో సంపద పోగుపడింది. దాదాపు 75% సంపదన వాళ్ళ చేతుల్లో, 50 మంది చేతుల్లో సంపద ఉంది. మొన్ననే మనం చూసాం, మరి అంబానీ గారి కొడుకు పెళ్లికి 5,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసి పెళ్లి చేశారు. ఇక్కడ Andhrapradesh లోనో లేకపోతే భారతదేశంలోనో ఒక మంచి సాగునీటి ప్రాజెక్టు వచ్చేటువంటి డబ్బులు అవి. మరి ఆ విధంగా మన సొమ్ము, కష్టపడిన కార్మికుల సొమ్ము, రైతుల సొమ్ముని దారాదత్తం చేసి కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేసే విధంగా దాన్ని తీసుకొని పోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందుకే ఏఐటీసీగా, కార్మిక సంఘాలుగా, రైతు సంఘాలు మేము కోరుతా ఉన్నాం, ఎవరైతే కార్పొరేట్ సంపద ఉందో దాన్ని పునః పంపిణీ చేయాలి. ప్రజలకు దాన్ని ఏ విధంగా భూములు పంపిణీ చేశారో ఆ విధంగా సంపదను పునః పంపిణీ చేయాలని చెప్పి కోరుతున్నాం. మరి అదేవిధంగా కార్మిక చట్టాలు యథావిధి స్థానంలో యథావిధిగా చేపట్టాలి. మరి అదేవిధంగా రైతు నల్ల చట్టాలను రద్దు చేసి రైతులకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చాలి. లేకపోతే మరి పెద్ద ఎత్తున కార్మిక రైతు సంఘాల ఆధ్వర్యంలో మరో క్విట్ ఇండియా మూవ్మెంట్ లాంటి ఉద్యమం క్విట్ కార్పొరేట్ పేరుతో చేపట్టాల్సి వస్తుందని చెప్పి.